యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం చదువుకుందాం.
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమ్రాను మోకులు తీయుటయు, బంధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేనేర్పరచుకొనిన ఉపవాసము కదా.
చాలు, హల్లెలూయా. ఏంటిదట? దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు. దేవునికి ఇష్టమైన ఉపవాసం అన్నమాట. మనుషులకు ఇష్టమైన ఉపవాసాలు తినడం, త్రాగడం, లేకపోతే తినడం బంద్ చేసి ఇవన్నీ బంద్ చేసి కూడా లోక వార్తలు చెప్పుకొని, లోక సంబంధంగా తిరిగి, లోక సంబంధంగా వ్యాపారాలు చేసుకొని, కార్యకలాపాలలో పాల్పొంది అంతటా తిరుగుతారు. మళ్ళీ వచ్చి ఏమంటారంటే ఉపవాసం ఉన్నాను అని అంటారు. ఇది మనుషులకు ఇష్టమైన ఉపవాసం, అది మనుషుల సంబంధమైనది. మరి దేవునికి ఇష్టమైన ఉపవాసం చేయాలి. ఆ రహస్యముగా చూసే దేవుని దగ్గర నుంచి మాత్రము సమాధానం పొందుకోవాలి, ప్రతిఫలం పొందుకోవాలి అనుకుంటే నువ్వు ఎలాంటి ఉపవాసం ఉండాలా? ఆ దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏంటిదట? దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, అలాగే కాడిమాను రేకులు తీయుటయు, బంధింపబడిన వారిని విడిపించుటయు.
బంధింపబడిన వారిని విడిపించుటయు.
హల్లెలూయా. ఈరోజు బంధింపబడిన వారిని విడిపించడము దేవునికి ఇష్టమైన ఉపవాసమట. హల్లెలూయా. ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క దాంట్లో బంధించబడతాడు, ఒక్కొక్క కట్టులో బంధించబడతాడు. ఆ బంధించబడేవాడు స్వేచ్ఛగా తిరగలేడు, స్వేచ్ఛగా నడవలేడు. ఒకవేళ నీ కండ్లను బంధించిండనుకో, నీ కండ్లతో దేవుని వాక్యాన్ని చదవలేవు. ఒకవేళ నీ నోటిని బంధిస్తే నీ నోటితో దేవుని వాక్యాన్ని చదవలేవు, కండ్లతో దేవుని వాక్యాన్ని చూడలేవు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకవేళ నీ కాళ్ళను బంధిస్తే నువ్వు దేవుని స్థలాలకు నడవలేవు, దేవుడు నడిపించిన చోటికి నువ్వు నడవలేని స్థితి. చాలా మంది ఇట్లా బంధించబడి ఉన్నారన్నమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇలా నీ జీవితము బంధించబడిన జీవితం బయటికి రావాలి అని అంటే నువ్వు దేవుడు చెప్పిన ఉపవాసము చేయాలి. హల్లెలూయా. ఇలాంటి బంధకాల నుంచి బయటికి రావడమే నిజమైన ఉపవాసం. బాధించబడిన స్థితి నుంచి స్వేచ్ఛగా నడిచే స్థితికి రావడమే నిజమైన ఉపవాసమై ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.